అమ్మాయిల జుట్టు వారి వ్యక్తిత్వంలో చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఎవరినైనా తమ వైపు ఆకర్షించడానికి వారి జుట్టు ఒకటి చాలు అనడంలో ఎలాంటి సందేహం లేదు. అందుకే ఎందరో కవులు, సంగీత విద్వాంసులు ఆడపిల్లల జుట్టు మీద ఎన్నో కవితలు రాశారు. కానీ మీకు తెలుసా, నేటి వరకు అమ్మాయిల అందంలో భాగంగా భావించే జుట్టు వారి స్వభావం యొక్క అనేక రహస్యాలను వెల్లడిస్తుందని. అవును, మీరు విన్నది నిజమే. అమ్మాయిల జుట్టు పొడవు బట్టి వారి వ్యక్తిత్వం గురించి తెలుసుకోవచ్చట. అలాగే వారి ఇష్టాలు అయిష్టాలు కూడా తెలుసుకోవచ్చట. అదేలాగో ఈ వీడియోలో తెలుసుకుందాం. అమ్మాయిలైనా అబ్బాయిలైనా అందరి అందాన్ని రెట్టింపు చేయడంలో జుట్టు ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అయితే నేటి యువత రకరకాల స్టైల్స్ లో జుట్టు కత్తిరించుకొని ట్రెండ్ కు తగ్గట్టు అందానికి మెరుగులు దిద్దుతుంటారు. కొందరు పొడవాటి జుట్టు కలిగి ఉంటే మరికొందరు భుజాల వరకు జుట్టు పెంచుకొని అందంగా Hair స్టైల్ చేసుకుంటూ ఉంటారు. కానీ జుట్టు పొడవును బట్టి వారి వ్యక్తిత్వాన్ని కూడా సులభంగా చెప్పవచ్చంటున్నారు ఆరోగ్య నిపుణులు. చాలా మంది మహిళలు చిన్న జుట్టు ఫ్యాషనబుల్ గా పెంచుకుంటారు. ఇలాంటి వారు బహిరంగంగా మాట్లాడే వ్యక్తులు. ఈ వ్యక్తులకు తమ ఇంటి జీవితం, ఆఫీస్ జీవితం మధ్య మంచి సమతుల్యతను ఎలా కొనసాగించాలో తెలుసు. దీని ద్వారా వారు తమ జీవితంలో మంచి ఫలితాలను పొందుతారు. వీళ్ళు కొత్త విషయాలు నేర్చుకోవడంలో నిష్ణాతులు. అంతేకాకుండా తమ జీవితాల్లో ఎదురయ్యే గందరగోళాన్ని తట్టుకోలేక ప్రతిదీ వ్యవస్థీకృతంగా ఉండాలని కోరుకునే గుణం వీరికి ఉంటుంది. పొడవాటి జుట్టు ఉన్నవారు జుట్టు సంరక్షణకు ఎక్కువ శ్రద్ధ తీసుకోవడం చాలా అవసరం. వీరిలో సహనం కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. ఈ వ్యక్తులు తమ జీవితంలోని ప్రతి క్షణం అప్రమత్తంగా ఉంటారు. పొడవాటి జుట్టు ఉన్న మహిళలకు తమ భాగస్వామి పట్ల ప్రత్యేక గౌరవం ఉంటుందట. భుజం వరకు జుట్టు ఉన్న మహిళలు ఏ Hair స్టైల్ నైనా సులభంగా అనుసరిస్తారు. ఇలాంటి అమ్మాయిలు మహిళా సాధికారికత అధికంగా కలిగి ఉంటారు. ఈ వ్యక్తులు జీవితంలో ఎదురయ్యే సవాళ్లను సులభంగా ఎదుర్కొంటారు. ఏ సంబంధాన్ని అయినా దీర్ఘకాలం పాటు కాపాడుకోవడంలో ఇలాంటి జుట్టు ఉన్న అమ్మాయిలు తమ వంతు కృషి 100 రెట్లు చేస్తారు. అందుకే ఇలాంటి అమ్మాయిలను అందరూ ఇష్టపడతారు. పొట్టి జుట్టును కలిగి ఉన్న అమ్మాయిలు స్వేచ్ఛ మరియు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. పొట్టి జుట్టు ఉన్న అమ్మాయిలు ఎంతో ధైర్యవంతులని చెప్పవచ్చు. అలాగే వారు సమాజంలోని నియమాలు మరియు నిబంధనలను పట్టించుకోరు. వారు రిస్క్లతో ఆడుకోవడానికి ఇష్టపడతారు. ధైర్యంగా నిర్ణయాలు తీసుకొని జీవితంలో ముందుకు సాగిపోతారు. పొట్టి జుట్టు ఉన్నవారు కోరుకుంది చేయకుండా ఆపడం ఎవరితనం కాదట. బాబ్ కట్ ఉన్న అమ్మాయిలు చాలా అధునాతనంగా ఉంటారు. వారు ప్రతి విషయాన్ని చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తారు. వృత్తి నైపుణ్యంతో ఎంతో ప్రసిద్ధి చెందుతారు.
ఏదైనా పని తలబడితే చేసేదాకా నిద్రపోరు. ఇక వీరి నుండి నిజాన్ని దాచడం దాదాపు అసాధ్యం. బాబ్ కట్ ఉన్న అమ్మాయిలు కొత్త విషయాలను పరిశీలించడానికి ఎక్కువగా ప్రయత్నిస్తారు. ఎవరైనా వీరికి అన్యాయం చేయడానికి ప్రయత్నిస్తే వారిపై పగ తీర్చుకునే వరకు వదలరట. అదండి సంగతి. జుట్టు పొడవును బట్టి అమ్మాయిలు ఎలాంటి వారో చెప్పొచ్చని కొంతమంది ఆరోగ్య నిపుణులు చెబుతున్న ఉదాహరణలు. అయినా మీ పిచ్చి కానీ ఈ రోజుల్లో కూడా ఇవన్నీ నమ్ముతారా అంటే నో కామెంట్స్ అని చెప్పొచ్చు. జుట్టును బట్టి మనిషి మైండ్ సెట్ అంచనా వేయడం అసాధ్యమని చాలా మంది చెబుతారు.